Hi friends, welcome to my channel. ఇంతకుముందు మహాభారతం కథలో ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఏ విధంగానైనా పాచికల పథకాన్ని ఒప్పించాలని దుర్యోధనుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మహాభారతం కథలోనికి వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధృతరాష్ట్రుడు అంతఃపురంలో సంగీతం వింటూ ఉంటాడు. 7-8 మంది ఒకరి తర్వాత ఒకరు సంగీతం వినిపిస్తూ ఉంటారు. ధృతరాష్ట్ర మందిరానికి వస్తూనే దుర్యోధనుడు వాళ్ళందరినీ వెళ్ళమంటూ సైగ చేస్తాడు. తలలు వంచి నమస్కరిస్తూ వెళ్ళిపోతారు అందరూ. దుర్యోధనుడి అడుగుల ధ్వని వింటాడు ధృతరాష్ట్రుడు. ఎవరు అంటాడు. నేను తండ్రి దుర్యోధనుడిని. రా దుర్యోధన, ఏమిటిలా వచ్చావు? దుర్యోధనుడు తండ్రి దగ్గరగా వచ్చి కూర్చుంటాడు. దుర్యోధనుడు ఒళ్ళంతా తరుముతూ ధృతరాష్ట్రుడు, నీవు ఒక్కడివే వచ్చావా? ధృతరాష్ట్రుని ప్రశ్నకు దుర్యోధనుడు సమాధానం చెప్పాడు. మాట్లాడవేం దుర్యోధన? ఏం మాట్లాడను తండ్రి, ఇంద్రప్రస్థం నుంచి వచ్చిన నాటి నుంచి నాకు నిద్ర రావటం లేదు, ఆకలి లేదు, నాలో ఉత్సాహం పోయింది. ఎందుకని నాయనా? మయసభలో తనకు జరిగిన అవమానాన్ని చిలువలు పలవలు చేసి చెప్తాడు ధృతరాష్ట్రునికి. దుర్యోధనుడు చెప్పిందంతా సానుభూతిగా వింటాడు ధృతరాష్ట్రుడు. జరిగింది జరిగిపోయింది, పీడకలగా మర్చిపో నాయనా. ఎలా మర్చిపోవటం? మనిషి ఉపకారాన్ని మర్చిపోగలడు గాని అపకారాన్ని మర్చిపోలేడు. పాండవులు నాకు చేసిన అవమానం మర్చిపోవాలంటే ఒక్కటే మార్గం ఉంది. ఏమిటది దుర్యోధన? మరణం. దుర్యోధన, ఏమంటున్నావు నాయనా? అగ్నిలో పడి ఆత్మాహుతి చేసుకుంటాను. అవమానం భరించి బ్రతకటం కంటే అభిమానవంతులకు ఆత్మార్పణమే ఉత్తమమైన మార్గం. పితామహునికి నీకు పాండవులపై అభిమానం ఎక్కువ. నిష్ఠూరంగా మాట్లాడతాడు దుర్యోధనుడు. దుర్యోధన, నీకేమని చెప్పాలో తెలియటం లేదు. పాండవులిప్పుడు చాలా బలవంతులు, వాళ్ళని ఎదిరించటం క్షేమకరం కాదు. బలవంతులతో విరోధం కంటే మిత్రత్వమే మంచిది కదా. పాండవులు మయసభను నిర్మించారు కదా, నీవు కూడా మయసభను నిర్మించి భవనాన్ని కట్టించు. వాళ్ళకంటే మించిన భవనాన్ని కట్టించు. పాండవులు నీకంటే శ్రీమంతులు కాదు. నా గుండెల్లోని గాయం నీకు తెలియటం లేదు తండ్రి. నన్ను పాండవులు అవమానించారు. ఆ పంచపత్ని ద్రౌపది నన్ను చూసి నవ్వింది. దానికిప్పుడు నువ్వేం చేయాలనుకుంటున్నావు? పరాక్రమంతో సాధించడానికి దారి లేనప్పుడు కుటిలోపాయంతో సాధించటం రాజనీతి. పాండవులు సర్వస్వాన్ని నాశనం చేస్తాను.
పాండవులు సర్వస్వాన్ని కూడా నా వశమే చేసుకుంటాను. బ్రతుకుతూనే చావాలి, చస్తూనే బ్రతకాలి వాళ్ళు. అయితే అందుకు నీవనుసరించే మార్గం ఏమిటి? జూదం. ధర్మరాజుని జూదంలో ఓడించటం గంధర్వులకు కూడా సాధ్యం కాదు. మామూలు జూదంలో ధర్మరాజు గొప్పవాడేమో నాన్న, కానీ మాయా జూదంలో కాదు కదా. దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి మాయా పాచికల గురించి చెప్తాడు. కొద్దిగా మెత్తబడతాడు ధృతరాష్ట్రుడు. అయితే పాండవుల్ని హస్తినాపురికి పిలిపించడానికి ఒక కారణం కావాలి. ఇంద్రప్రస్థంలో ఉన్న మయసభ వంటి సభా మందిరాన్ని నిర్మించాలని నిశ్చయిస్తాడు దుర్యోధనుడు. మేధావులైన శిల్పుల్ని పిలిపించి లెక్కకు మించిన వ్యయంతో 100 మహాద్వారాలతో 1000 రత్నాల స్తంభాలతో సువిశాలమైన సభా మందిరాన్ని కట్టిస్తాడు. దాని పేరు తోరణ స్ఫటికం. ధృతరాష్ట్రుడు విదురుని పిలిపించి, విదురా, ఇంద్రప్రస్థానానికి వెళ్ళి నేను రమ్మన్నానని చెప్పి పాండవులని తీసుకొనిరా. మనం క్రొత్తగా నిర్మించిన సభా మందిరాన్ని చూసి వెళతారు. ధర్మాజుదులు దుర్యోధనాదులు జూదమాడుతుంటే చూడాలని ఉంది. అన్నయ్య, ఇదేమి కోరిక మీకు? జూదం చెడు వ్యసనం. జూదంలో దిగిన వాడికి మాన మర్యాదలు కుల ప్రతిష్టలు గుర్తుకురావు. జూదం సర్వ వినాశానికి మూలం అంటూ హితవు చెప్పబోతాడు విదురుడు. జూదం చెడ్డదని నాకు తెలియదా విదురా? లేనిపోని ఊహలు ఊహించకు. జరగరానిది ఏదైనా జరిగితే మందలించటానికి మనమందరము ఉన్నాం కదా. పాండవ కుమారులను చూసి చాలా కాలమైంది. వెంటనే బయలుదేరి వెళ్ళు. ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపిస్తున్నాడో అభ్యర్థిస్తున్నాడో అర్థం కాలేదు విదురునికి. మహారాజు అందున అగ్రజుడు చెప్పినట్లుగా చేయటమే తన పని అనుకుంటూ ఇష్టం లేకుండానే ఇంద్రప్రస్థానానికి బయలుదేరుతాడు విదురుడు. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణ.